ఏమండోయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, బాగున్నారా? ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలండి ఓయ్. మరి అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియో ఏమి లేదండి, మొన్న చుట్టాలింటికి వెళ్ళినప్పుడు కనకాంబరం మొక్కలు చిన్ని చిన్ని తెచ్చుకున్నాం కదండి. మరి అవి నాటుకుందాం. మరి ఇంట్లోనూ కొంచెం మట్టి ఉంచుకున్నానులేండి మొక్కల కోసమని. మొక్కలంటే ఓ పెట్టేస్తున్నాం కానండి, మట్టి మాత్రం దొరకట్లేదండి బాబా. పాత మట్టి అందులో ఇందులో ఇందులో అందులో వేసి తెచ్చుకున్న మొక్కల్ని అలా నాటుతున్నాను అనమాట. అసలే కనకాంబరం పూలు బయట చాలా రేటు పెరిగిపోయినాయి కదండి, మూర చాలా రేటు చెప్తున్నారు కదా. సర్లే మొక్కలు బతికించేసి పువ్వులు పూయించేసుకుందామండి. మరి ఎక్కడికన్నా ఫంక్షన్ వాటికి వెళ్ళాల్సి వస్తే కొనుక్కోకుండా పెట్టేసుకోవచ్చు కదా, అందుకనమాట. ఏంటో ఆశలు అయితే చాలా ఉంటాయండి పాపం, వీటికి ఆయుష్ ఉండాలి కదా. చూద్దామండి మరి ఎన్ని బతుకుతాయో ఎన్ని పోతాయో తెలీదు. మట్టి అయితే మంచిగానే రెడీ చేసి వేసానండి. ఆ మొత్తానికి 4 4 8 కుదుళ్ళు వచ్చాయండి, అంటే 16 మొక్కలు అనమాట. అయ్యి బాబోయ్ చాలా మొక్కలు ఇచ్చారండి మనక. కానీ పాపము వీటికి ఆరోగ్యంగా ఎదిగితే బాగుండండి. మరి సరేలేండి, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం, తర్వాత దైవాధీనం అనమాట. సరే అండి, ఇంకా పోతే అండి ఏంటంటే ఈ మొక్కలు నాటి కుండీలు ఉన్నాయి కదండి, అందులోనూ ఇదివరకు ఐడెనియం మొక్కలు పెట్టాను కదండి. వర్షానికి నీళ్ళు నిలబడిపోతున్నాయండి. అంటే అడుగున డ్రైన్ హోల్స్ సరిగ్గా లేవండి బాబు. వీటికి పెట్టాను కానీ సరిపోలేదనమాట. అందుకని వీటిల్లో మొక్కలు తీసేసి నర్సరీ ప్లాంట్ వస్తాయి కదా వాటిల్లో పెట్టాను అనమాట అండి అయ్యి. అందుకే ఈ ఖాళీ అయినాయి. మొక్కలు నాటేసాకనండి ఇంట్లోనూ కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయండి. దీన్ని ఎండుమిర్చి వేసి బెల్లం వేసి పచ్చడి చేద్దాం అనుకుని తీసాను అనమాట. ఇది వరకు అయితేనండి ఎవరన్నా ఎండబెట్టుకునే వాళ్ళకి ఇచ్చేసేదాన్నండి. ఇప్పుడు కాయ 30 రూపాయలు అంటున్నారు కదా, సర్లే అవసరమైనప్పుడు వాడుకోవచ్చని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. దాన్ని కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదా, చెక్కలో కొడుతుంటేనండి అడిగిని బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అదంతా ఊడిపోయి తెల్లగా భలే వచ్చినాయండి. దీనికి ఏమేమి వేసానంటే అండి, ఎండుమిర్చితో పచ్చడి అనమాట. బెల్లం వేసుకున్నప్పుడు ఎండుమిరపకాయలతో చేసుకోవాలండి కొబ్బరి పచ్చడి, చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అంతేనండి. కరివేపాకు మాత్రం కూసింత ఎక్కువే వాడతానండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకనమాట. వేయించేసుకుని చల్లారి పెట్టేశానండి. మిక్సీ పట్టుకుందాం. మరి చూడండి కొబ్బరి చూడండి తెల్లగా భలే ఉంది కదా. దీన్నండి మనం బాక్స్లో పెట్టుకుని నిల్వ ఉంచుకుని డీప్ ఫ్రిడ్జ్లో దేంట్లో అన్నా వాడుకోవచ్చండి. అలా కూడా అనిపించింది అనమాట. ఇది వరకు ఊరికూరికే పాడు చేసేదాన్నండి అనవసరంగా చెక్కలో. ఇప్పుడు మాత్రం ఫ్రీజర్లో పెట్టి వాడుతున్నాను అనమాట. అదిగోండి అంత బాగా వచ్చిందండి ఇది. తర్వాత అండి నేను చింతపండు ఉంటుంది కదా, అది చిక్కగా గుజ్జు తీసుకుని పులిహోరకి ఉడకబెట్టుకుంటాం కదా, అలా ఉడకబెట్టేసి నిలవ పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడన్నా పచ్చళ్ళలో గట్టా వేసుకోవడానికి సులువుగా ఉంటుంది కదండి. చింతపండులో ఎక్కువ చెత్త ఉంటుంది కదా, అందుకనమాట. తర్వాత అండి బెల్లాన్ని కూడా ఇలా పొడిని చేసి ఉంచుకుంటాం, అంటే వాడుకోవడానికి చాలా అనువుగా ఉంటుందని. పైగా కాఫీ గట్టా కలుపుకున్నప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదండి. మీరు ఎప్పుడన్నా బెల్లం కాఫీ తాగారా? చాలా బాగుంటుంది. అందులోకినండి పంచదార కన్నా కూడా బెల్లం వాడటం చాలా మంచిది కదా, అందుకనమాట. అన్నీ కలిపి మిక్సీ పట్టేసానండి. పచ్చడి అయితే ఇలా రెడీ అయిందనమాట. దీన్ని తాలింపు వేసుకున్నాం అనుకోండి, ఒక వారం రోజుల పాటు చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు మరి. ఎందుకంటే చేసిన పచ్చడి అంతా ఒకసారి వాడేసుకోం కదా. ఎందుకు ఇంత పచ్చడి చేసామంటే చుట్టాలు వచ్చారనమాట అండి. ఎక్కువ మంది ఉన్నాం కదా, ఉపయోగపడుతుందని అంత పచ్చడి చేసానండి. దాన్ని తాలింపు వేసుకున్నాం అనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఈ మధ్య ఏ పచ్చడి తాలింపు పెట్టినా కూడా ఇంగువ తప్పనిసరిగా వేసేస్తున్నానులేండి. ఎందుకంటే ఇంగువలో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అంటున్నారు. పైగా వాసన కూడా చాలా బాగుంటుంది కదా. చాలా మందికి దీని వాసన ఇష్టం ఉండకపోవచ్చు, నాకు మాత్రం చాలా ఇష్టం అండి. చారు తాలింపు పెట్టినా కూడా ఇంగ వేసేస్తుంటాను మరి నేను. తాలింపు వేసిన పచ్చడి ఎలా ఉందన్నమాట, బాగుంది కదండి. నాకైతే అండి కొబ్బరి పచ్చడి ఉట్టినే కూడా తినడం చాలా ఇష్టం అండి. పులిహోర పచ్చడి అంటారు కదండి, అదేనండి. మామిడికాయ వేసి పచ్చిమిరపకాయలు వేసి చేస్తారు కదా, ఆ పచ్చడి కూడా ఉట్టిగానే తినడానికి చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమండి అలాగా పులిహోర పచ్చడి? అదే అండి కొబ్బరి మామిడికాయ పచ్చడి తినడం. ఇది వరకు పెళ్ళిళ్ళు ఫంక్షన్ల దగ్గర ఎక్కువగా అదే పచ్చడి పెట్టేవారండి కదా. ఈ పచ్చడి పని అయిపోయాకనండి అయ్య బాబు ఈ మధ్య అయితేనండి హెయిర్ బాగా లాస్ అయిపోతుందండి. అదేనండి బాబు ఊడిపోతుందా, దానికోసం చిట్కాలు ఎతికేమండి. యూట్యూబ్లో దొరికాయి అనమాట. ఏంటి, మందారాకులు మెంతులు పెరుగు కలిపి హెయిర్కి అప్లై చేసుకుంటే జుట్టు వడ్డం తగ్గుతుందంటండి. అలా 2-3 సార్లు ట్రై చేశానండి, కొంచెం పర్లేదు. సర్లే అని మళ్ళీని పొద్దున్నే పెరుగు కాదండి మెంతులు నానబెట్టాను, దాంట్లోకి మందారాకులు కోస్తున్నాను అనమాట. ఇది వరకు గోరింటాకు కూడా పెట్టుకుంటూ ఉండేదాన్నండి. ఇప్పుడు మనకి గోరింటాకు అందుబాటులో లేదండి. మందారాకులు ఎరుపు రంగు రేఖ మందార పూలు చెట్టు అందుబాటులో ఉందన్నమాట. అందుకని ఆ ఆకులు కోసండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లోకి మెంతులు నానబెట్టుకున్నానండి పొద్దున్న. ఒక కప్పు కాదండి, అరకప్పే పెరిగేసుకుని ఇది ఇంత కలిపి మిక్సీ పట్టుకున్నాను అనమాట. దీన్ని ఒక గంట పాటు హెయిర్కి అప్లై చేసుకొని ఉంచుకుని తర్వాత చల్లటి నీళ్ళతోనే కడిగేసుకోవాలండి. అంటే అదే రోజు షాంపూ పెట్టుకోకూడదండి. హెయిర్ స్మూత్గా సిల్కీగా ఉంటుందని అన్నారు, కానీ నాకు అలా అయితే అనిపించలేదండి. ఏదో పర్లేదు, జుట్టు అయితే కొంచెం ఊడటం తగ్గిందేమో అని అనుకుంటున్నానండి. సరే అండి, ఒకవేళ మీకు ఎవరికైనా అవసరమైతే ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. కామెంట్ పెడతారా? పెట్టండి. లైక్ కూడా చేయండి. ఉంటాను మరి.